శ్రీరామనవమి సందర్భంగా నేను మీతో కొన్ని చెప్పాలి, చెప్పుకోవాలి. నాకు ఊరికి అందరికీ ఏదో ఒక దేవుడిది కథ చెప్పడం అలవాటు. ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణగా ఎగ్జాంపుల్ అని అనుకుంటూ చెప్తూ ఉంటాను. మంచి మంచి మాటలు చెప్తూ ఉంటే డాక్టర్ నాగేశ్వరరావు గారు కరీంనగర్లో, మరి బల్లెం వేణుమాధవ్ గారు సినీ ఇండస్ట్రీ ఆయన యూట్యూబ్ ఛానలు, మరి ఇట్లనే ఫ్రెండ్స్ లేదంటే ఎక్కడైనా సరే అమ్మ లేకుంటే ఎవరితోటైనా కూడా మాట్లాడేటప్పుడు వాళ్ళ గురించి వివరంగా చెప్పుకుంటూ ఉంటానన్నమాట. అబ్బా ఎంత మంచిగా చెప్తున్నారు, నాకు వినసొంపుగా ఉంది అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో నాకు అవకాశం ఇచ్చి, నాకు అసలు ఐడియానే లేదు యూట్యూబ్ ఛానల్లో ఇది పెట్టాలని. ఆయన తలంపు అట్లా, ఆయన పేరు ఆయనకి యూట్యూబ్ ఛానల్లో అలా నాది చెప్పడం. ఎన్ని రోజులంటే నలభై ఒక్క రోజు ఎక్కువనే అయింది. నలభై ఐదు రోజులు చెప్పాను. నలభై ఒక్క రోజుకి కాకభూషణుడి కథ చెప్పాను. అప్పుడు నాకు నిజంగా చెప్తున్నా, రాముని తులసీదాస్ రామాయణం, తులసీదాస్ గారి గురించి, ఆయన గురువు గారి గురించి అలా చెప్తూ చెప్తూ ఉంటే, అందరి గురువులకు నమస్కారము చెప్తూ ఉంటే నాకు ఇంట్లో రోజు వర్షము, ఇంట్లోకి కూడా నీళ్ళు వచ్చేసి, అంటే ఎక్కడైతే రాముని రామాయణం చదవబడుతుందో అక్కడ సకల దేవతలు నివసిస్తారు, వినడానికి వస్తారన్నట్టుగా. ఇక ఎంత పవిత్రత అయిందంటే నా ఇల్లు అంత పవిత్రత అయింది. కానీ నలభై ఒక్క రోజు నలభై ఐదు రోజులు డబ్బుకి కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎందుకో తెలియదు. ఆ దీక్షలాగా చెప్పినన్ని రోజులు ఎంత కష్టం వచ్చినా కూడా అనుభవించి చివరికి కంప్లీట్ చేశాను, అంటే పూర్తి చేశాను చెప్పడము. చేసిన తర్వాత అంత పేరు దాదాపు కోట్లలో కోట్ల మందికి చేరింది, విదేశాలకు కూడా వెళ్ళింది, చాలా మందికి తెలిసింది. అందరు ఫోన్లు చేయడము, చాలా బాగా చెప్పారు అనడము. అయితే ఇంకా బాగా చెప్పాలి, యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో కాదు డైరెక్ట్ లైవ్లో చెప్పాలి అని అనిపిస్తుంది. అయితే ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చెప్తూ ఉంటాను. నేను ధర్మం కోసం ఎన్నో ధర్మాన్ని పట్టుకొని వేలాడాను. అయితే ఒక్కొక్కసారి అధర్మం వైపు అధర్మం వైపు నుంచి చాలా పరిస్థితులు ఎదురైనా కూడా రూపాయి రూపాయికి కూడా ఎంత కష్టం వచ్చినా ఆ రాముణ్ణే తలుచుకుంటూ, నువ్వు అడవులలో వెళ్తున్నావు తండ్రి, ఒక సీ సీతాదేవిని అన్ని అన్నీ అంటే పట్టు పరుపులు పట్టు పానుపులు ఉన్నా కూడా ఆకులు చెట్టు కింద వేసుకొని ఆ ఆకుల పైన నిద్రిస్తుంటే సీతాదేవి కాళ్ళొత్తింది. లక్ష్మణుడు కావలి ఉండి మీకు ఏమి భగ్ అంటే భంగం కలగకుండా చూసుకున్నాడు. ఎప్పుడూ ఇంట్లో నుంచి మీరు బయటకు వచ్చి అక్కడ మన మందాకిని నది వరకు దాటే ముందు అప్పుడు అక్కడి నుంచి మయుడు వాళ్ళంతా వస్తారు మీకు స్వాగతం పలకడానికి. చాలామంది రాజులు వచ్చి మిమ్మల్ని మా ఇంట్లో ఉండండి, సకల రాజా భోగాలు అనుభవించండి అని ఎన్ని పంపించినా కూడా అన్నీ కూడా రిజెక్ట్ చేసి పడవ దాటి, ఆ పడవ దాటేటప్పుడు కూడా సింపుల్గా అంటే నారవస్త్రాలు ధరించి నేను ఇలాగే ఉండాలి అని చెప్పేసి నే నేను మళ్ళీ రాజభోగాలు అనుభవించడానికి కాదు అని చెప్పి పాదనడ పాదచారి అయి అంటే రథాలు గుర్రాలు అన్నీ పంపిస్తాడు అక్కడ రాజు. అప్పుడు అవన్నిటినీ కూడా త్యజించి నేను పాదచారి అయి నడవాలి, ఇవి నాకు మళ్ళీ అలవాటు చేసుకోరాదు, నేను కష్టాన్ని ఎప్పుడూ యాక్సెప్ట్ చేయాలి. ఆ కష్టంలో పది మంది మనకు వచ్చి భోగాలను చూపించి లేదు లేదు ఇంట్లో నడువు, ఇది ఎక్కువ, ఈ విమానం ఎక్కువ ఇట్లా అనేసి అంటే కూడా నేను మాటిచ్చిన తండ్రికి ఈ పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసమే, అరణ్యవాసం అంటేనే ఎట్లుంటుందో అవన్నీ అనుభవించాలి నేను అని చెప్పేసి కష్టాన్ని అనుభవించిన రాముడు ఎంత గొప్పవాడు, అంత బలాన్ని నాకు ఇవ్వు తండ్రి అంటూ రోజు వేడుకున్నాను. నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్ని ఏమొచ్చినా అంటే నా పర్సనల్గా ఫైట్ చేశాను, మరి ప్రజల కోసం కూడా ఫైట్ చేశాను. అవి చేస్తున్నప్పుడు రామనామమే నాకు గుర్తొచ్చింది. ఆ రాముడు పడిన కష్టాలు అంతకన్నే అవి అవే నేను అనుకున్నాను. జై శ్రీరామ్. గురువుగారు తులసిదాసు గారు కూడా చాలా కష్టాలు పడ్డారు, అయినా పర్వాలేదు, రామ రామ అనడం మానలేదు.